Doctor Visharadhan Maharaj, DSP state president. విశ్వసుందరంగుడు, ఆత్మ అందగాడు, బుద్ధుడి దగ్గరికి దేహ అందగత్తెల చేరిక భలే భలే. ఆత్మ సౌందర్యంలో విశ్వ విజేత గౌతమ బుద్ధుడు. బుద్ధవనంలో ముద్దుగుమ్మలు. నాగార్జున సాగర్లోని బుద్ధవనం వద్ద మిస్ వరల్డ్ పోటీదారులు. భలే వర్ణిస్తాడా విశారదన్ మహారాజ్ గారు చూడండి. విశ్వసుందరాంగుడు, మొత్తం విశ్వానికే బుద్ధుడు అందగాడట. ఆత్మ అందగాడు అంటే, ఆత్మ అందగాడు అంటే మనం అందరం అందం అంటే ఒక రూపం అనుకుంటాం, కాదు. ఆత్మ అందం అంటే మన ఆలోచన విధానం, మనలో ఏ కల్మషం లేకపోవడం, ఏ దురుద్దేశం లేకపోవడం, ఏ ఈర్ష ద్వేష స్వభావాలు లేకపోవడం, పరాయి స్త్రీల పట్ల కావచ్చు, పరాయి పురుషుడి పట్ల కావచ్చు, వ్యామోహ వాంఛ లేకపోవడం. ఒక స్త్రీని చూడగానే పురుషునికి ఆటోమేటిక్గా ఒక కామ వాంఛ వస్తుంది, మంచిగా ఉంటే ఆలోచన, ఒక చెడు ఆలోచన అయితే కలుగుతుంది కొంత, మంచిగా ఉన్నదానో లేకపోతే ఇంకా కోరికనో, కొంత అదుపులో ఉన్నాడో అంటే చూసి బాగున్నదని వెళ్ళిపోతాడు. కొంత కొంత మూర్ఖులు అయితే దురుద్దేశంతో వాని మనసులోనే కామిస్తారు ఇక షఫీ లాంటి వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఆత్మ అందగాడు అన్నాడు, అంటే ఏమాత్రం కల్మషం లేని వ్యక్తి. బుద్ధుడి దగ్గరికి దేహ అందగత్తెల చేరిక. బా చూడు ఏం వర్ణన వీళ్ళది. దేహానికి సంబంధించిన అందం తప్పించి ఆత్మ సౌందర్యం కాదు అని చెప్పకనే చెప్తాను అక్కడ. వీళ్ళు ఇంత అందగత్తెలు కదా, వీళ్ళ మనసులో కల్మషం ఉన్నదా, మంచోళ్ళేనా మంచోళ్ళు కాదా, చెడు బుద్ధులు ఉన్నాయా మంచి బుద్ధులు ఉన్నాయా తెలియదు. కాకపోతే వీళ్ళు బాహ్య సౌందర్యం, బాహ్య సౌందర్యం వీళ్ళది, భౌతిక సౌందర్యం. భౌతిక సౌందర్యానికి మరణం ఉంటుంది, ఆత్మ సౌందర్యానికి మరణం ఉండదు. మంచి గురించి మాట్లాడుకుంటారు కొందరు. ఇప్పటికి కూడా మనం బుద్ధుని గురించి మాట్లాడుకుంటున్నామంటే కారణం ఏంది? బుద్ధుడు మంచిని బోధించిపోయిండు, భౌతిక సౌందర్యాన్ని బోధించిపోలే బుద్ధుడు, ఆత్మ సౌందర్యాన్ని బోధించిపోయిండు. కాబట్టి ఆత్మ సౌందర్యంతో కూడిన బుద్ధుడు, ఆత్మ సౌందర్యంతో కూడిన బుద్ధుడికి విశ్వసుందరాంగుడి దగ్గరికి దేహ సౌందర్యం కలిగిన అందగత్తెలు వచ్చింది అనేది విశారదన్ మహారాజు యొక్క ట్వీట్. భలే భలే అని పెట్టిండ్రు. ఆత్మ సౌందర్యంలో విశ్వ విజేత గౌతమ బుద్ధుడు. హ్యాట్స్ ఆఫ్ విశారదన్ మహారాజు గారు. ఒక రాత రాయాలంటే కూడా కొన్ని గంటలు పడుతుంది. కవి అనేటోడు నిత్య గర్భవతి. మామూలుగా స్త్రీ 9 నెలలు నవమాసాలు కొని ఒక అర్ధగంట సేపు నొప్పులు పడుతుందేమో బిడ్డను ప్రసవించడానికి. కానీ కవి అనేటోడు నిత్య గర్భవతి. వాని లోపల ఉన్న అక్షరాలను, భావోద్వేగాన్ని, వానిలో రగిలే అక్షరాలను కాగితం మీద ప్రసవించడానికి ప్రతిరోజు పురిటి నొప్పులు అనుభవిస్తూనే ఉంటాడు.
అట్లుంటుంది కవిది. కాబట్టి విశారదన్ గారు పొలిటికల్ ఫిలాసఫరే కాకుండా తన లోపల కూడా ఒక రైటర్ ఉన్నాడు అనేది దీన్ని బట్టి నాకు అర్థమైంది. దీన్ని బట్టి నాకు అర్థమైంది. కాబట్టి ఎంత అద్భుతం ఇది. విశారదన్ గారి రాతలు కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయి.